కాకినాడ జిల్లా తొండంగి గ్రామంలో ఉన్న రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారికి పూజలు చేసి స్వామి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ స్వామివారి గురించి గణేష్ మాట్లాడారు. కార్యక్రమంలో మార్నిడి వెంకటేశ్వరరావు, నాగం పరమేశ్వరరావు, ఎలుగుల పద్మరాజు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజు తొండంగి గ్రామంలో మరి కోదండ రామాలయం వద్ద శ్రీరామనవమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మరి తొండంగి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, గ్రామ పూజలు ప్రతి ఒక్కరి చేత కూడా శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల యొక్క దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. మరి భద్రాచలంలో ఏ విధంగా అయితే రామచంద్రుని యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అంతకు ఏ విధంగా తీసిపోని విధంగా ఈ యొక్క పూల అలంకరణతో, అదే విధంగా రకరకాల విద్యుత్ దీపాలంకరణ నడుమ మా యొక్క స్వామి వారి యొక్క మా తొండంగి రాములవారి దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవపేతంగా వేద పండితుల వేదఘోష నడుమ జరుగుతూ ఉంది. మరి అదే విధంగా ఈ యొక్క శ్రీరామనవమి అనంతరం రేపటి నుంచి సప్తాహ భజన ఏడు రోజులు అఖండ భగవన్నామ సంకీర్తన భజన కార్యక్రమం మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, పూజలు అందరి సహాయ సహకారాలతో రేపటి నుంచి ఏడు రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడా జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ యొక్క సన్- ఆ, సప్తాహ అనంతరం గ్రామంలో ఉన్నటువంటి భక్తులకు, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆ, భక్తులు వేలాదిగా తరలి రావాల్సిందిగా కోరి మరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.